సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ నియోజకవర్గంలో సీఎం పర్యటన చరిత్రాత్మకం కావాలని మంత్రి దామోదర రాజనర్సింహ పేర్కొన్నారు. ఈ నెల ఇరవై మూడున సీఎం పర్యటనతో అభివృద్ధిలో జిల్లా రూపురేఖలు మారిపోవాలని అధికారులకు సూచించారు. ప్రభుత్వ శాఖల సమన్వయంతో పర్యటన విజయవంతం చేయాలని మంత్రి పేర్కొన్నారు. ముఖ్యమంత్రి పర్యటనపై కలెక్టరేట్లోని సమావేశం మందిరంలో మంత్రి దామోదర రాజనర్సింహ, ఎంపీ సురేష్ షెట్కర్, నారాయణఖేడ్ ఎమ్మెల్యే సంజీవరెడ్డి జిల్లా ఉన్నతాధికారులతో సమీక్షించారు. సీఎం పర్యటనకు కావాల్సిన అన్ని ఏర్పాట్లు సిద్ధం చేయాలని అధికారులను మంత్రి ఆదేశించారు.
ఆ ఏరియా, ఆ ప్రాంతము సంగారెడ్డి జిల్లా, బీదరు, జహీరాబాద్, నారాయణఖేడ్, అందోల్ ఈ ప్రాంతం యొక్క రూపురేఖలు మారిపోతాయి. ఆ దిశగా మన కృషి ఉన్నది. మధ్యలో ల్యాండ్ అక్విజిషన్ అనేది ఆగిపోయింది. ఇప్పుడు మళ్ళీ అంతా సక్రమదారులు తీసుకొచ్చాము. ల్యాండ్ అక్విజిషన్ కంప్లీట్ అవుతున్నది. విజయవంతంగా ఈ సభని కానీ ముఖ్యమంత్రి గారి పర్యటన కానీ విజయవంతంగా మనం నిర్వహించవచ్చు అనే సంపూర్ణమైన విశ్వాసం నాకుంది.